తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు బత్తుల సోమయ్య రెండు వేల రెండులో సాధారణ కార్యకర్తగా చేరి తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక రథ సారథిగా ముందుండి నడిపించినటువంటి డైనమిక్ లీడర్ కేసీఆర్ తో పాటు అనేక ఉద్యమాల్లో పాలు పంచుకొని అనేక సార్లు జైలుకు వెళ్లినటువంటి బత్తుల సోమయ్య ప్రత్యేక తెలంగాణ కోసం ఉద్యమం చేస్తున్న టైంలో గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు చూసి చలించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కి వారి సమస్యల గురించి చర్చించి పేద ప్రజలకు, బోధకాల వ్యాధిగ్రస్తులకు ఇలా అనేక దయనీయ పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి వారికి పెన్షన్లు, ఇతర సంక్షేమాలను కల్పించినటువంటి ఆ బత్తుల సోమయ్య మన స్టూడియోలో ఉన్నారు. మరింత సమాచారం మధుశ్రీ అందిస్తారు. Over to you.
Thank you Madhuri. తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర ఐక్యవేదిక అధ్యక్షులు, ఖమ్మం జిల్లా వాస్తవ్యులు, రెండు వేల రెండు నుండి తెలంగాణ ఉద్యమ పోరాటాల్లో పాల్గొని కేసీఆర్ గారితో పాటు పలుమార్లు జైలుకు సైతం వెళ్ళినటువంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక ఫోరం అధ్యక్షులు బత్తుల సోమయ్య గారు మనతో ఉన్నారు. వారిని వారిని అడిగి మనం ముచ్చటిద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్ చెప్పండి, మీరు కేసీఆర్తో పాటు చాలా ఉద్యమాల్లో పాల్గొని రెండు వేల రెండు నుంచి పాల్గొని జైలుకు సైతం వెళ్ళి మీరు ఉద్యమకారుల ఒక వికాస వేదికను ఏర్పరచుకున్నారు కదా. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాల సుపరిపాలనను చేసిన తర్వాత ఆ రాష్ట్రం అప్పుడు ఆ గవర్నమెంట్లో మీకు ఎలాంటి న్యాయం జరిగింది ఉద్యమకారులకు?
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా కష్టాలన్నీ పోతాయి, మా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, మా ప్రాంతంలో బీళ్ళు అనేవి ఉండవు, ప్రాజెక్టులు కట్టుకుంటాం, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి అని మేము ఎంతో ఆశపడ్డాం.
ఓకే.
ఆ ఆశతోనే మేము నిరంతరం తెలంగాణ వాదంతో ప్రజల్లోకి వెళ్ళి కేసీఆర్ ఇచ్చినటువంటి ప్రతి పిలుపుని బంధులు రాస్తారోకోలే కాకుండా పల్లెబాట కానీ పల్లె నిద్ర కానీ ప్రతిదీ గ్రామ స్థాయిలోకి వెళ్ళి ప్రజల్ని తెలంగాణ వాదం వైపు, ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఎలా ఉంది, మనం ఎలా అన్యాయానికి గురవుతున్నాం అనేది కేసీఆర్ చెప్పింది పిన్ టు పిన్ తెలంగాణ ప్రజలకి ఖమ్మం జిల్లాలో అన్ని ప్రాంతాలకు వెళ్ళి విస్తృత స్థాయిలో మేము ప్రచారం చేసి ప్రజలందరినీ కూడా ఉద్యమంలో పాల్గొనే విధంగా మేము క్రియాశీలకంగా పనిచేసినాం. ఆ క్రమంలోనే ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు ఆ ఎన్నికల్లో కూడా ఇక్కడ ఖమ్మం జిల్లాలో అందరూ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా పాల్గొనేటట్టు చేసి కపిలవాయి దిలీప్ కుమార్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకున్నాం. ఆ తర్వాత మమ్మల్ని, నన్ను ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా కేసీఆర్ గారు నియమించడం జరిగింది. ఆ నియోజకవర్గంలో నా కుటుంబంతో సహా నేను అక్కడికి వెళ్ళి ప్రతి గ్రామం అంటే దాదాపు నాలుగు మండలాలు, ఆ నాలుగు మండలాలలో నూట పది గ్రామ పంచాయతీలు, నలభై ఐదు తండాలు, ప్రతి తండా ప్రతి గూడెం కూడా వెళ్ళి తెలంగాణ వాదం అందరికీ గడప గడపకు తీసుకెళ్ళాం. ఆంధ్ర వాళ్ళ పెత్తనం గురించి, దోపిడీ గురించి పాలేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వివరంగా చెప్పినాం. అందరూ యువకులు, విద్యార్థులు, రైతులు ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసినాం. అది ఆకాశమంత ఎత్తుకు ఎదిగింది. ఈ పోరాటాలు, ఈ ఉద్యమాలు, ఈ బంధులు, రాస్తారోకోలు, సకల జనుల సమ్మె, సాగరహారం, మిలియన్ మార్చ్ ఇవన్నీ జరగటం వల్ల కేంద్రం దిగొచ్చింది. అమరవీరులు, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవటం వల్ల కేసీఆర్ అల్లుడు హరీష్ రావు గారు ఆడిన నాటకంలో భాగంగా శ్రీకాంతాచారి, యాదయ్య, ఇశాంత్ రెడ్డి, పార్లమెంటు దగ్గర యాదిరెడ్డి వీళ్ళందరూ కూడా బలి కావడం జరిగింది. ఈ ఈ పిల్లలందరూ కూడా పిట్టలు రాలినట్టు రాలిపోతున్న క్రమంలో ఆనాడున్న కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ అయితేమి, మన్మోహన్ సింగ్ అయితేమి ఈ ఆత్మహత్యలు ఆపటం కోసం, ఈ పోరాటాలని ఆపటం కోసం, ఈ జరుగుతున్న నష్టాన్ని ఆపటం కోసం వాళ్ళకి నష్టం జరిగినా పర్వాలేదనుకొని కేంద్ర కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఆ విధంగా త్యాగాలతో వచ్చినటువంటి రాష్ట్రం, మిగులు నిధులతో వచ్చినటువంటి రాష్ట్రం, ఉద్యమ నాయకుడు అని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులు కానీ, అమరవీరుల కుటుంబాలు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, తెలంగాణ సమాజం మొత్తం కూడా కేసీఆర్కి అప్పచెప్పడం జరిగింది. కేసీఆర్ అధికారంలోకి వచ్చాక ఆయన కుటుంబం, ఆయన కార్పొరేట్ శక్తులకి, లేకపోతే ఆయన సామాజిక వర్గానికి, లేదా ఆయన కమిషన్లు ఇచ్చేటువంటి ఆంధ్ర పెట్టుబడిదారులకి దోచిపెట్టడం, కాంట్రాక్ట్లు ఇవ్వటం ఇవన్నీ మొదలుపెట్టాడు. పెట్టిన తర్వాత రాష్ట్రం అంతా ఆగమైపోతుంది అని చెప్పి మళ్ళీ మేధావులైతేమి, మేము తెలంగాణ ఉద్యమకారులం అయితేమి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసే పనులు మొత్తం కూడా అందరికీ వ్యతిరేకంగా ఉన్నాయి. మా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పని మేము అనుకున్నాం. మా ఎన్నో కలలు కన్నాం, ఆ కలలు కలలుగానే మిగిలిపోయింది.
మీకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ ప్రభుత్వంలో మీ ఐక్యవేదికకు ఎలాంటి న్యాయం జరగలేదంటారా?
కేసీఆర్ గారి రెండోసారి ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు మేము అవన్నీ భరించలేక ఆయనతో పాటు ఉద్యమంలో పాల్గొని కేసుల్లో ఇరుక్కొని జైళ్ళలో పడ్డటువంటి వాళ్ళకి న్యాయం చేయకుండా ఆయన కార్పొరేట్ శక్తులకు చేస్తున్నాడు కాబట్టి మేము ఉద్యమకారులం అందరం కలిసి ఒక ఐక్యవేదికగా ఏర్పడి మా హక్కుల కోసం ఆ ఫలాలు తెలంగాణ ఉద్యమకారులకి త్యాగాలు చేసిన అమరవీరుల కుటుంబాలకి దక్కాలని చెప్పని మేము అప్పుడు ఐక్యవేదికను ఏర్పరచుకొని మేము పోరాటాలు మేము డిమాండ్ చేయడం జరిగింది.
ఓకే. చేసి ఓకే.
అయినా కానీ ఆయన పెడచెవిన పెట్టిండు. ఇంకప్పుడు చివరికి గత్యంతరం లేని పరిస్థితుల్లో కేసీఆర్కి వ్యతిరేకంగా కేసీఆర్ని అంతం చేయాల్సిందే, కేసీఆర్ని కాళోజీ నారాయణరావు చెప్పినట్టుగా పరాయి వాడు కనుక మనల్ని అణగదొక్కితే, మన సంపదను దోచుకుంటే వాడిని మన ఎల్లలు దాటేంత వరకు తరిమేయాలి, మన ప్రాంతం వాడే కనుక లూటీ చేస్తే మన ప్రాంతంలోనే గొయ్యి తీసి పాతి పెట్టాలి అని కాళోజీ నారాయణరావు గారు చెప్పినటువంటి సూక్తులు కానీ మార్గం కానీ ఏదైతే ఉందో మేము అదే అనుసరించినాం. అందరం ఏకమైనాం. కేసీఆర్కి వ్యతిరేకంగా ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టి
ఓకే. ఇప్పుడు మీరు కేసీఆర్ అంతం ఉద్యమకారుల పంతం అనే ఒక స్లోగన్తో కేసీఆర్ నుండి పక్కకు ఎప్పుడు జరిగారు సార్?
కేసీఆర్ రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పాలన మొత్తం గాడి తప్పింది. ఆ టీఆర్ఎస్ పార్టీలోకి వలస వచ్చినటువంటి వాళ్ళందరికీ చేస్తున్నాడే తప్ప ఆ టైంలో రెండు వేల ఇరవై మూడులో మేము కేసీఆర్ని దించితే తప్ప
ఓకే. ఇరవై ఇరవై మూడు అంటే అప్పటికి
ఎలక్షన్స్ ముందు కేసీఆర్ రెండోసారి అధికారంలోకి వచ్చాక మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేము కేసీఆర్ని గద్దె దించాల్సిందే కాబట్టి ఆల్టర్నేటివ్గా మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక వేదికగా మాకు కనపడింది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు రెండు వేల రెండులో మీరు ఎలాగైతే ఈ తెలంగాణ ఉద్యమకారుల ఇది చేసి పోరాటాలు చేశారో తెలంగాణ ఉద్యమంలో, అలాగే రెండు వేల ఇరవై మూడులో కూడా మీరు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి వీళ్లకు అంటే I mean కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి మీరు ఈ గెలుపుకి కృషి చేశారని చెప్పుకోవచ్చా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మా పాత్ర కాంగ్రెస్ కేసీఆర్ని దించడంలో కానీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే దాంట్లో ఉద్యమకారుల పాత్రే ప్రధానమైంది.
మీ మీ కృషి ఉందంటారా?
ఉద్యమకారులు చెప్పితేనే తెలంగాణ సమాజం విన్నది, విద్యార్థులు విన్నారు, మేధావులు విన్నారు, రైతులు కూడా విన్నారు. ఎందుకంటే కేసీఆర్తోని ఎట్లా ఉద్యమం చేసినామో రాష్ట్ర సాధనలో, కేసీఆర్ పతనానికి కూడా కేసీఆర్ చేస్తున్న దోపిడీ గురించి, ఈ సంపదను మొత్తం ఆయన కుటుంబానికి దోచిపెడుతున్నాడు, ఈ సంపదను మొత్తం కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్నాడు. కాబట్టి మేము వివరిస్తేనే తెలంగాణ సమాజానికి అర్థమైంది.
ఓకే,
మళ్ళీ మేము అదే భాషలో అదే పద్ధతిలో వివరించడం, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే దాంట్లో ఉద్యమకారులది, అమరవీరుల కుటుంబాలది ప్రధానమైన పాత్ర.
సరే. మీరు ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు, విద్యార్థులు, రైతు సంఘాలు వీటన్నిటికీ న్యాయం జరగాలనే ఒక దీంతో మీరు ఈ పోరాటంలో ముందుకు నడిచారు కదా. ఇప్పుడు ఆ గవర్నమెంట్లో ఏమైనా జరిగిందా మీకు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో మీకు ఏమైనా జరిగిందా మరి?
ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఉద్యమకారులకి, అమరవీరుల కుటుంబాలకు ఒక హామీ ఇచ్చింది, మేనిఫెస్టోలో కూడా పెట్టింది. ఆ హామీలని మేము నమ్మినాం.
ఓకే.
ఏమని అంటే కేసీఆర్ వాడుకొని వదిలేశాడు ఉద్యమకారులని, అమరవీరుల కుటుంబాలని, విద్యార్థుల్ని, రైతుల్ని వాడుకొని అధికారం కోసమో రాష్ట్రం కోసమో వాడుకున్నాడు, వదిలేశాడు. ఆ ఫలాలు వీళ్ళకే దక్కాలి న్యాయంగా, మేము ఖచ్చితంగా అందిస్తాము అని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు, అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో పెట్టింది, హామీ ఇచ్చింది.
ఓకే.
మేము వెళ్ళి అడిగినప్పుడు కూడా అదే చెప్పింది. సోనియా గాంధీతో చెప్పించారు, రాహుల్ గాంధీతో చెప్పించారు, ప్రియాంక గాంధీతో కూడా వరంగల్ సభలో చెప్పించారు. అట్లా మేము నమ్మినాం.
ఓకే.
కేసీఆర్ని ఎట్లయితే నమ్మినామో ఒక ఉద్యమ నాయకుడు న్యాయం చేస్తాడని, అట్లాగనే Congress party Revanth Reddy, Congress party high command ఇచ్చినటువంటి హామీలను నమ్మి మేము కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాం. కానీ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల వరకు ఓపిక పట్టినాం. ఈ రెండేళ్ల నుంచి కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు మీ మేనిఫెస్టోలో ఏమైతే పొందుపరిచారో ఉద్యమకారులకి, అమరవీరుల కుటుంబాలకి అవి ఇవ్వండి అని చెప్పని మేము మంత్రులకి, ఎమ్మెల్యేలకి, అధికారులకి ఎన్నిసార్లైనా మేము ఎన్ని అర్జీలు పెట్టుకున్నా సరే వాటి మీద స్పందన అనేది లేదు. ఈనాటి వరకు కూడా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ త్యాగాలు చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి అమరవీరుల భార్యల్ని కానీ, అమరవీరుల తల్లిదండ్రులు కానీ గౌరవించిన పాపాన, ఆదుకున్న పాపాన పోలేదు. కాబట్టి మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మోసం చేసిందని మేము భావిస్తున్నాం. ఇప్పుడు కూడా ఉద్యమ సంఘాలన్నింటిని కూడా మళ్ళీ ఏకం చేస్తున్నాం. మరో తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చేసినామో తెలంగాణ ఉద్యమకారులకి ఆ ఫలాలు దక్కాల్సిన హక్కుల కోసం కూడా మరో ఉద్యమానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు
ఓకే సార్, ఇప్పుడు మీకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అప్పుడు మీరు ఏమి ఇలా న్యాయం జరగట్లేదు మాకు ఉద్యమకారులకు కానీ రైతు సంఘాలకు కానీ, విద్యార్థులకు కానీ, అమరవీరుల కుటుంబాలకు కానీ అని అనుకున్నప్పుడు మీరు ఎప్పుడూ కేసీఆర్ ముందుకు వెళ్ళలేదా, అడగలేదా మీరు?
ఆనాడు వెళ్ళాము, ఎన్నోసార్లు కేసీఆర్కి విన్నవించినాం, ఆయన దృష్టికి తీసుకొచ్చినాం. ఇదిగో చేస్తాను అదిగో చేస్తాను అని చెప్తే నమ్మినాం. అందుకనే ఆయనకి వ్యతిరేకంగా పోరాటం చేసినాం, ఓట్లు వేసినాం ఆయనకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా. అందుకనే కేసీఆర్
అనుకూలంగా ఇప్పుడు చేశారు. ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేసి పనిచేశారు. చేసినప్పుడు వీళ్ళు మీకు మద్దతు ఇస్తున్నారా మరి ఇప్పుడు ప్రస్తుతం?
అదే ఇప్పుడు చెప్పింది మీకు, అదే హామీ ఇచ్చారు, మేనిఫెస్టోలో పెట్టారు, మేము నమ్మినాం, ఓట్లు వేసినాం, అధికారంలోకి తీసుకొచ్చినాం.
అర్థమైంది. అదే వచ్చిన తర్వాత మీరు వెళ్ళి కలవలేదా ఎప్పుడు?
రెండు సంవత్సరాలైంది. రెండు సంవత్సరాల నుంచి మంత్రులను కలుస్తున్నాం, ఎమ్మెల్యేలను కలుస్తున్నాం, అర్జీలు ఇస్తున్నాం, సీఎం గారిని కూడా ఒకసారి కలిసినాం.
మినిస్టర్ అంటే సీఎంని కలవలేదా? సీఎంని కలవలేదా? అప్పుడు
తప్పకుండా చేస్తాను అని ఆయన ఎవరో కొంతమంది కవులకి కళాకారులకి ఏదో రాస్తారు, భజన చేస్తారనో వాళ్ళు కాదు కదా. తెలంగాణ రాష్ట్రం కోసం ఒంటి మీద పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని రాష్ట్రం కావాలని చెప్పని ప్రాణత్యాగం చేసింది కవులు కళాకారుల పాత్ర లేదని మేము అనం.
శ్రీకాంతాచారి.
వాళ్ళు ఆ తెలంగాణ వాదాన్ని జనం గుండెల్లో తీసుకుపోయిన దాంట్లో వీళ్ళ త్యాగాలు ఎంత ముఖ్యమైనయో కవులు కళాకారుల పాత్ర కూడా అంతే, కాదనట్లే. కానీ నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు, ఏదో కుక్కకి బిస్కెట్లు వేసినట్టుగా ఓ పది మంది కళాకారులకి ఇస్తే ఇంక అయిపోయిందా? మరి ప్రాణాలు అర్పించిన వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి? వాళ్ళే కనుక బ్రతుకుంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకుంటారు కదా, వాళ్ళని చూడాల్సిన బాధ్యత మీదే కదా. మీకు ఈ సమంత పాత్ర లేదు కదా ఈ రాష్ట్ర సాధనలో. మరి ఇలా మీరు సీఎం పదవి అనుభవిస్తున్నారు, ఎమ్మెల్యేలు మంత్రులు అవుతున్నారు, అవి కావాలని మేమేం కోరుకోవట్లేదు కదా. కనీసం మీ ఏళ్ల కంటిన మెతుకులు ఇలా దులిపినా సరే వాళ్ళ ఆకలి తీరుతుంది కదా. వాళ్ళ ఆ కుటుంబాల కంచంలోకి మెతుకులు రావడం కోసం, బతుకు తెరువు కోసమే అడుగుతున్నారు తప్ప మీ భోగభాగ్యాలు మీ పదవులు వీళ్ళకి కావాలని మేము డిమాండ్ చేయట్లేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తానని అంటున్నారు కదా, ఈ ఉద్యమం ద్వారా మీరు అసలు ఏం తెలియచెప్పాలనుకుంటున్నారు, ఎలా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు ఈ ఉద్యమాన్ని?
ఇప్పుడు మాది న్యాయమైన డిమాండ్. ఈ తెలంగాణ పదాల గురించి అడగడానికి మాకు హక్కు ఉంది. మేము పునాది రాళ్ళం, మేము త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి తెలంగాణ కాబట్టి దీన్ని కేసీఆర్ నిర్లక్ష్యం చేసిండు కాబట్టి కేసీఆర్ ఎట్లనైతే పతనం అయిపోయిండో అదే గతి రేపు రేవంత్ రెడ్డి కూడా పడుతుంది. ఉద్యమకారులని అమరవీరుల కుటుంబాలని కేసీఆర్ విస్మరించినట్టే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా విస్మరిస్తున్నాడు, పట్టించుకోవట్లేదు. అదే గతి రేవంత్ రెడ్డికి పడుతుంది.
సార్,
మేము ఖచ్చితంగా దించుతాం.
ఈ ఉద్యమం ద్వారా మీరు అసలు ఏం కావాలని కోరుకుంటున్నారు అంటే బ్రీఫ్గా కొన్ని విషయాలు.
ఒక ఉద్యమకారులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆ కార్పొరేషన్కి కనీసం ఓ పదివేల కోట్లన్నా కేటాయించాలి బడ్జెట్లో. దాదాపు రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు వీళ్ళు. వీళ్ళు త్యాగాలు చేసి సాధించినటువంటి రాష్ట్రంలో మీరు ఆ అసెంబ్లీలో మీరు రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు. దాంట్లో ఒక్క పదివేల కోట్లు కేటాయించలేరా? ఆ కార్పొరేషన్ కేటాయిస్తే వీళ్ళకి దాని ద్వారా హెల్త్ కానీ, దాని ద్వారా బస్ పాస్ కానీ, దాని ద్వారా వాళ్ళకి నెలకు ముప్పై వేలు వేతనం కానీ, వాళ్ళకి రెండు వందల యాభై గజాలు ఇస్తాం, వాళ్ళకి ముప్పై వేలు శాలరీ ఇస్తామని చెప్పని కాంగ్రెస్ హైకమాండ్ ఈ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఓకే.
మీ హామీలు తీర్చండి అంటున్నాం. మీరు ఇచ్చిన మీరు ఎట్లయితే నమ్మితే నమ్మించారో
ఇప్పుడు మీరు కేసీఆర్ గవర్నమెంట్లో మీకు ఎలాంటి ఏమి రాలేదండి?
ఇవన్నీ ఏమి జరగలేదు. ఆయన ఏదో కంటి తుడుపుగా ఒక నాలుగు వందల యాభై మందికి తలా ఓ పది లక్షలు ఇచ్చిండు, కొడిపించుకున్నాడు. కేసీఆర్ నోట నుంచి ఒక్క లక్ష సార్లు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు తెలంగాణ రాష్ట్రం కోసం అని చెప్పని కేసీఆర్ చెప్పిండు. మరి కేసీఆర్ ఇచ్చిన ఎంతమందికో నాలుగు వందల మందికి ఇచ్చిండు. మరి మిగతా ఏడు వందలు ఏడు వందల యాభై మంది ఏమైపోవాలి? కాబట్టి వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తాను అని అంటేనే నమ్మారు కాబట్టి, మీరు నమ్మించి ఓట్లు వేయించుకున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పని మేము అంటున్నాం.
సార్, ఇప్పుడు మీరు ఉద్యమాల్లో పాల్గొంటున్నప్పుడు బోధకాలు వ్యాధిగ్రస్తులకు ఈ పెన్షన్ కోసం కృషి చేశారని విన్నాము. ఎంతమందికి న్యాయం జరిగింది సార్?
కేసీఆర్ గారు ఖమ్మం నుంచి నన్ను పాలేరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా రెండు వేల తొమ్మిదిలో పంపించినప్పుడు రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పడేంత వరకు కూడా ఆ నియోజకవర్గంలో దాదాపుగా నూట పది గ్రామ పంచాయతీలు ఉన్నాయి, నలభై ఐదు తండాలు ఉన్నాయి.
ఓకే.
తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా నేను తిరుగుతున్నప్పుడు నాకు ప్రత్యేకంగా అక్కడ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి బోధకాలతోని హింసపడుతున్నటువంటి ప్రజల్ని, అక్కడ ఉన్నటువంటి ఆ వ్యాధిగ్రస్తుల్ని నేను చూశాను. వాళ్ళ బాధ అసలు చెప్పలేనంత అలవిగానటువంటి బాధ అది. కొంతమంది సూసైడ్ చేసుకున్నారు, కొంతమంది కాలు తీసేపించుకున్నారు.
ఓకే.
వాళ్ళ ఇంట్లోకి పిల్లనివ్వరు. బోధకాలు వ్యాధిగ్రస్తులు ఉన్నటువంటి ఇంట్లోకి పిల్లనివ్వరు.
అవును అవును.
ఫంక్షన్ జరిగితే వీళ్ళని పిలవరు. అంత నరకాన్ని అనుభవించే అటువంటి వాళ్ళని నేను ప్రత్యక్షంగా చూసి, ఉదాహరణకి మీకు పాలేరు నియోజకవర్గంలో తిరుమలాయపాలెం మండలంలో కాకరవాయి అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో నాలుగు వందల మందికి ఉంది.
ఓకే.
ఒక్క విలేజ్లో ఒక్క విలేజ్లో పాతర్లపాడైతే పిండి మేజర్ గ్రామ పంచాయతీ నాలుగు వేల ఓట్లు ఉంటాయి.
ఒక్క విలేజ్లో అసలు పాపులేషన్ ఎంత సార్ అక్కడ? అందులో నాలుగు వందల మంది
నాలుగు వందల మందికి బోధకాలు సోకి ఉంది. ఇక అక్కడ సోలిపురం అయితేమి, పాతర్లపాడు అయితేమి, తిరుమలపాలెం అయితేమి, బందంపల్లి, బచ్చోడు, బీరోలు ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు తిరుమలాయపాలెం అయితేమి, కూసుమంచి మండలం అయితేమి, తర్వాత నేలకొండపల్లి అయితేమి, ఈ ఖమ్మం రూరల్ మండలం అయితేమి, మొత్తం కలిపి ఈ కాన్స్టిట్యున్సీలోనే మూడు వేల మంది ఉంటారు.
ఓకే.
టోటల్ రాష్ట్రంలో ఉమ్మడి పది జిల్లాలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా అది ఒక్క పాలేరు రిజర్వాయర్లో క్యూలెక్స్ దోమ వల్ల వస్తుంది.
అవును.
తర్వాత మళ్ళీ ధవళేశ్వరం ప్రాజెక్టు దగ్గర కూడా ఈ క్యూలెక్స్ దోమ డెవలప్ కావడానికి దానికి అనుకూలమైనటువంటి వాతావరణం అక్కడ ఉంటుంది.
మన జిల్లాలో అంటే ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నట్టుంది, అక్కడ కూడా ఒక చోట
ఎస్, అక్కడక్కడ కొన్ని జిల్లాలలో అయితేమి మొత్తం కలిపి రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్ జిల్లాలో తొర్రూరు అయితేమి, ఎస్, ఒక విలేజ్లో, ఎస్, అవన్నీ కలుపుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది బోధకాల వ్యాధిగ్రస్తులు ఉన్నారు.
తొర్రూరు దగ్గర తొర్రూరు దగ్గర లోపల ఒక గ్రామం వంగర, వంగర, ఉప్పరగూడెం వాటిలో కూడా బోధకాలు.
వీళ్ళ భాష, వీళ్ళ గోద చూసి ఎన్నోసార్లు ఈయన ఈటల రాజేందర్ గారి ద్వారా, తర్వాత ఇంకా కేటీఆర్, కేసీఆర్ గారికి అర్జీలు ఇచ్చి ఇచ్చి లాస్ట్ గవర్నమెంట్ రాష్ట్రం ఏర్పడ్డాక, గవర్నమెంట్ వచ్చాక ఈ సీఎంఓ కార్యదర్శిగా ఈమె స్మితా సబర్వాల్ గారు మన మిషన్ ఏందది మిషన్ భగీరథ Mission Bhagiratha దాని యొక్క పని దాని సర్వేకి వచ్చినప్పుడు ఆమె గారికి వివరంగా బోధకాలు వ్యాధిగ్రస్తులను తీసుకెళ్ళి ఒక ట్రాక్టర్ నిండా తీసుకెళ్ళి ఆవిడ గారికి చూపించి ఆ బాధ వాళ్ళకి చెప్పినప్పుడు చాలా బాగా స్పందించింది.
ఓకే. ఓకే. Bhagiratha, mission Bhagiratha.
మీరు హైదరాబాద్ రండి, కేసీఆర్ గారి దగ్గర నేను ఇదంతా చెప్పి మీకు వీళ్ళకి న్యాయం జరిగే విధంగా నేను చూసుకుంటానని చెప్పని కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల ముందే హామీ ఇచ్చింది. అట్లాగనే నేను ఆవిడ గారి దగ్గరికి వెళ్ళాను. ఈటల రాజేందర్ నన్ను తీసుకొని వీళ్ళిద్దరు కలిసి కేసీఆర్ గారికి సీఎంగా ఉన్నప్పుడు నచ్చ చెప్పారు. ఆయన బోధకాల వ్యాధిగ్రస్తులకు జీవో ఇచ్చి ఆ జీవో కింద ఆసరా పథకం కింద ఇవాళ మూడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి పెన్షన్ వస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా.
మీరు చెప్పిన ఆరు వందల మందికి వస్తుందండి
యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు మందికి వస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా.
రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ఇప్పుడు మన జిల్లాలో చెప్పారు కదా.
రాష్ట్ర వ్యాప్తంగా పాలేరు నియోజకవర్గంలో మూడు వేల మంది ఉన్నారు, అందరికీ వస్తుంది పెన్షన్ అందరికీ.
ఓకే.
దానివల్ల న్యాయం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కాస్త ఆత్మవిశ్వాసంతో బ్రతుకుతున్నారు, కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని గౌరవంగా చూస్తున్నారు.
ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ సార్, మీరు చెక్ డ్యామ్ల కోసం కూడా ఏదో పోరాటాలు చేశారు అని విన్నాము.
ఎస్ ఎస్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనంతపూరు ఎంత డ్రై ఏరియా ఉండేదో అట్లాగనే ఖమ్మం జిల్లాలో పాలేరు నియోజకవర్గంలో తిరుమలాయపాలెం మండలం అంత డ్రై ఏరియా ఉంటుంది.
ఓకే.
దానికి స్టేషన్ గన్పూర్ నుంచి ఇటు నర్సంపేట పాకాల చెరువు దగ్గర నుంచి రెండు ఏర్లు వస్తాయి. ఆ రెండేర్లు ఇక్కడ గోలపాడు దగ్గర కలుస్తాయి, దాన్నే మున్నేరు అంటారు. ఇక దీని మీద అటువైపు ఇటువైపు చెక్ డ్యాములు కట్టించడం ఉండేది అంతకు ముందు. ఆ చెక్ డ్యాములు తారు రోడ్డు లాగా పోసేవాళ్ళు. నీళ్లు మొత్తం మళ్ళీ యథాప్రకారంగా ప్రకాశం బ్యారేజీకి చేరుకునేది విజయవాడ. అవన్నీ పోకుండా ఒక ఓ రెండు మూరలు అంటే ఒక గజ మందం ఏటి మీద హైట్ లేపి తెలంగాణ గవర్నమెంట్ వచ్చాక CM గారికి ఈ అర్జీలు ఇచ్చి ఈ ఫోటోలతో సహా హరీష్ రావు గారికి చూపించి ఆ చెక్ డ్యాములు దాదాపు తొమ్మిది చెక్ డ్యాములకి నిర్మాణం చేయించడం జరిగింది.
Okay
గోలపాడు దగ్గర కూడా బ్రహ్మాండమైన కట్టు కట్టారు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఈ చెక్ డ్యాములు నిర్మించడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చాక కేసీఆర్ ప్రభుత్వం చెక్ డ్యాములు నిర్మించడం వల్ల అటు ఇటు బోర్లలోకి బావులలోకి నీళ్ళు వచ్చినాయి. దానివల్ల రైతులు బ్రహ్మాండమైన వ్యవసాయం చేసుకుంటారు, చాలా లాభం జరుగుతుంది. ఇక్కడ నీటి ఎద్దడి అనేది పోయింది ఈ రాష్ట్రం వచ్చాక.
okay ఓకే Thank you sir.
Okay okay అమ్మా, నమస్తే నమస్తే నమస్తే.
Thank you very much sir. ఇది ఈరోజు ఇంటర్వ్యూ. రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లే నాయకుడితో మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. నమస్కారం.
Sri Vaividya Medical Academy, where your dream comes true. Doctor కావాలని మీ లక్ష్యం ఇప్పుడు మీకు మరింత చేరువలో. ఇంటర్ తో పాటు మెడికల్ సీటు సాధనే లక్ష్యంగా స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ. మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ టెక్నాలజీతో విద్యాబోధన ఇప్పుడు మన ఖమ్మంలో. మా ప్రత్యేకతలు: నిష్ణాతులైన అధ్యాపకుల సమక్షంలో ప్రత్యేకమైన ప్రణాళికతో ఇంటర్ తో పాటు AIIMS, NEET, objective special coaching మా ప్రత్యేకత. క్లాసులు టీచ్ చేసిన అధ్యాపకులతో స్టడీ అవర్స్ నిర్వహణ, వీక్లీ మంత్లీ రిజల్ట్ షీట్ ను వాట్సాప్ లేదా యాప్ ద్వారా పేరెంట్స్ కు పంపించబడును. ప్రతి నెల స్టూడెంట్స్ మెరిట్స్ ను, డిమెరిట్స్ ను ఎక్స్ప్లెయిన్ చేయబడును. Top quality materials, question papers, micro schedule ను నిష్ణాతులైన సౌత్ అండ్ నార్త్ అధ్యాపకులచే తయారు చేయబడినది. గర్ల్స్ కు బాయ్స్ కు వేర్వేరు క్యాంపస్లు, twenty four by seven C C T V పర్యవేక్షణ, ఇంటి తరహా పరిశుభ్రమైన రుచికరమైన భోజనం, A C class rooms and A C hostel సౌకర్యం కలదు. ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత ప్రామాణికతతో కూడిన విద్యాబోధన. Physics three hours, chemistry three hours, botany two hours, zoology two hours. A C campus exclusive for AIIMS and NEET. Sri Vaividya Medical Academy, Yellandu road, S F S school దగ్గర, Ballepalli, Khammam. For admissions double nine four eight zero double zero one three four and double nine four eight zero double zero one three five.